సింహరాశి వారికి అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిశలో ప్రయాణం చేయడం వల్ల మీకు రేపటి రోజున అనుకూలం అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుంది, దానిపైన కూడా క్లిక్ చేసి తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది సింహరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు ఎప్పుడు కూడా సమతుల్యతను, సామరస్యాన్ని కోరుకుంటూ ఉంటారండి. మీ జీవితంలో కాదు, మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా ప్రశాంతత, న్యాయం ఉండాలని మీరు బలంగా కోరుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారని, అందరికీ కూడా నమ్మకం కుదిరేలాగా కూడా చేస్తూ ఉంటారనమాట. మీకు నలుగురిలో కలిసి ఉండడంతో, వారితో మాట్లాడడంతో, సంబంధాలను పెంచుకోవడంలో మీరు ఒక ప్రత్యేకమైనటువంటి ఆనందం మీకు లభిస్తుందండి. మీరు లేనిదే ఏ పార్టీకి కూడా, ఏ వేడుకకి కూడా కళ ఉండదు అని అంటూ ఉంటారు కూడా చాలామంది. అలాంటి ఆకర్షణీయమైనటువంటి ముఖ వర్చస్సును మీరు కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. బంధాలకు మీరు విలువ ఇచ్చే అంతా ఇంత కాదండి. ముఖ్యంగా భాగస్వామ్యాలకు మీ జీవితంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది వైవాహిక బంధం కా కావచ్చు, వ్యాపార భాగస్వామ్యం కావచ్చు. మీరు ఒకరితో జత కట్టినప్పుడు మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతవరకైనా వెళ్తారనమాట. మీరు పుట్టుకతోనే సౌందర్యాధికులని, అందమైన ప్రదేశాలు, కళాత్మక వస్తువులు, మంచి సంగీతం, చక్కటి దుస్తులు మిమ్మల్ని ఇట్టే ఆకర్షిస్తాయి. అలాగే ఎప్పుడు కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని, అలాగే పరిస పరిసరాలు ప్రాంతత అంటారు కదా, అంతా కూడా శుభ్రంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారండి. గొడవలు, వాదనలు మీకు నచ్చవు కాబట్టి కొన్నిసార్లు మీకు అన్యాయం జరుగుతున్నా కూడా మౌనంగా భరిస్తారు. మిమ్మల్ని తక్కువ చేసినట్లయితే కనుక ఎవరైనా మీరు అసలు సహించరనమాట. అంటే అపార్థం చోటు చేసుకునేటువంటి అవకాశం తరచుగా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఏదైనా సరే ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందండి. రేపటి రోజున అంటే ఆరోగ్యంగా ఉన్నవారు కూడా ఉన్నట్టుండి సడన్గా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. దానికి కారణం నరదిష్టి అండి. నరదిష్టి మీకు అకస్మాత్తుగా ఈ మధ్య ఒక దీర్ఘకాలిక వ్యాధి బారిన పడడం లేదా పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టడం జరిగి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా నరదిష్టి, నరఘోష వలనేనండి. ఉన్నట్టుండి ఏదో ఒక రకమైనటువంటి బాధ కలగడం, ఉన్నట్టుండి అనారోగ్యం పాలవడం, ఇవన్నీ కూడా నరదిష్టికి సంకేతాలన్నమాట. ఉన్నట్టుండి భయంకరమైనటువంటి తలనొప్పి రావడం, కడుపులో ఏదో ఒక రకమైన బాధ ఉండడం, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. తగు జాగ్రత్తలు పాటిస్తే నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది.
అలాగే మీరు ఎప్పుడు కూడా అంటే మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ మీ బాధను, మీ భయాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరన్న నిస్సహాయత మిమ్మల్ని ఆవహించి ఉంటుంది. ఇక ఖర్చుల విషయానికి వస్తే గత కొంతకాలంగా డబ్బును మీ చేతిలో నిలవడం గగనమైపోయి ఉంటుందన్నమాట. ఆదాయం ఒకవైపు నుండి వస్తుంటే ఊహించని ఖర్చులు మరో పదో అంటే పది వైపుల నుండి వచ్చి పడుతూ ఉంటాయి. సంపాదించిన రూపాయి అయితే ఖర్చులు ఐదు రూపాయలకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంతా విసిగిపోయేటువంటి రోజులు మీరు చూసి ఉంటారనమాట. ఏదో ఒక అత్యవసర పరిస్థితి వచ్చి మీ పొదుపును కరిగించేసి ఉంటుందండి. దీనివల్ల ఆర్థిక స్థిరత్వం లేదన్న భావన, అభ అభద్రతా భావం పెరిగిపోతాయన్నమాట. మానసిక ప్రశాంతతను పూర్తిగా దెబ్బతీసి ఉంటాయి. రాత్రిపూట ప్రశాంతమైన నిద్ర కూడా కరువై ఉంటుంది. ఇంకా రేపటి రోజున ఎప్పుడు కూడా అంటే ఏదైనా కానీ ప్రయాణం విషయంలోకి వస్తే కనుక ప్రయాణాలు వాయిదా పడడం, విదేశీ వ్యవహారాలలో కొంచెం ఏదైనా సరే ఆటంకాలు ఏర్పడడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చీకటి ఎంత దట్టంగా ఉంటే రాబోయే ఉదయం అంత ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ కష్టకాలం మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు, మిమ్మల్ని మరింత బలంగా వజ్రంలా తయారు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకోండి. ఈ అనుభవాలు మీకు జీవితం గురించి, మనుషుల గురించి ఎన్నో అమూల్యమైన పాఠాలు నేర్పాయి. ఆరోగ్యం విలువ, డబ్బును పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం, కష్టకాలంలో మన వెంట నిలిచే నిజమైన స్నేహితులు, బంధువులు ఎవరో మీకు స్పష్టంగా తెలిసి వచ్చి ఉంటుంది కదా. అలాగే ఎప్పుడు కూడా సమానమైనటువంటి స్వభావమైన సమతుల్యతను, న్యాయాన్ని వీడకండి. ఇంకా రోజువారీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం రోజు దినఫలితాలు అంటే రేపటి రోజున మీలో ఒక రకమైన కొత్త ఉత్సాహం, ఏదైనా సాధించాలనే తపన ప్రబలంగా ఉంటుంది. మీ వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ధైర్యం కనిపిస్తూ ఉంటుందండి. చాలా రోజులుగా ప వాయిదా పడినటువంటి పనులు పూర్తి అవుతాయన్నమాట. మీరు మాట్లాడే విధానం ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. వ్యాపారస్తులకు కూడా ఇది ఒక మంచి సమయం. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు ప్రణాళికలు రచించడానికి, మార్కెట్లో మీ పోటీదారులను అధిగమించడానికి అవసరమైనటువంటి ధైర్యం, వ్యూహం మీకు లభిస్తాయి. చిన్న చిన్న రిస్కులు తీసుకోవడానికి వెనకాడకండి. అవి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా చూస్తే కనుక ఈ రోజుల్లో ధన ప్రవాహం చాలా బాగుంటుంది. మీరు గతంలో చేసినటువంటి పెట్టుబడుల నుండి, పెద్దల నుండి అంటే మీకు మంచిగా సహకారంతో ఆర్థికంగా బలపడతారండి. కొత్త ఆదాయ మార్గాలు తప్పకుండా తెరుచుకుంటాయని కూడా చెప్పుకోవచ్చు. వివాహితులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కలిసి బై సంతోషంగా బయటికి వెళ్ళడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. అలాగే మీలో పెరిగినటువంటి ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు అహంకారంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. మీ భాగస్వామి చెప్పేది కూడా ఓపికగా వినండి. ఇద్దరు కలిసి చేసే పనులలో విజయం సాధిస్తారు. ప్రేమికులకు ఈరోజు చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. మీ ప్రేమకు ధైర్యంగా వ్యక్తం చేస్తారన్నమాట.
మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళడం, సరదాగా గడపడం జరుగుతుంది. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఉన్నత ఉన్నత చదువుల కోసం ప్రయత్నిస్తున్న వారికి మీలో ఏకాగ్రత, పట్టుదల కూడా పెరుగుతాయండి. కొత్త ఉత్సాహం మీలో తప్పకుండా నిండుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా సరే మీ అనుబంధం మరింత దృఢపడుతుందండి. ప్రయాణికులకు అవకాశం కూడా ఉంటుంది. ఈ ప్రయాణాల మీకు మానసిక ఉల్లాసాన్ని, కొత్త ఆలోచనలను అందిస్తాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఈరోజు మీకు పెద్ద ఆస్తిగా మారుతాయి. మీలో ఎవరితో మాట్లాడినా వారిని సులభంగా ఒప్పించగలరని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం విషయంలో శక్తివంతంగా ఉంటారు, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఆలోచించడం వల్ల నిద్రలేమి సమస్యలు రావచ్చండి. వివాహి వివాహిత జంటలకు ఇది ఒక మంచి రోజని కూడా చెప్పుకోవచ్చు. మీ భాగస్వామితో చర్చలు మరింతగా చర్చిస్తారు. ఒకరినొకరు సంతోషంగా ఉండగలుగుతారు. మీ ఆలోచనలు, భావాలు ఒకరితో ఒకరు పంచుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం అవసరం. ఇంటికి సంబంధించినటువంటి పనులపై, ఆస్తి వ్యవహారాలపై దృష్టి పెట్టండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం సృష్టించడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో గడపక కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడతారు. కొన్నిసార్లు మీకు కొంచెం భావోద్వేగానికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. పాత జ్ఞాపకాలు మిమ్మల్ని అనవసరమైనటువంటి ఆందోళనకు లోను కాకుండా చేస్తాయన్నమాట. ఈరోజు వ్యాపార పరంగా కొంచెం అంతా కూడా మిస్ మిశ్రమంగా ఉంటుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయాలండి. ఆరోగ్య విషయంలో మానసిక ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఒత్తిడి, ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఛాతికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. వివాహితులకు ఈరోజు మీ భాగస్వామి నుండి ఒక మానసిక మద్దతు లభిస్తుంది. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుంటారు. బయటకు వెళ్ళడం కంటే ఇంట్లో కలిసి సమయం గడపడానికి ఇష్టపడతారని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమికులకు మీ సంబంధంలో భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మీ బంధానికి భద్రత, భరోసా కోరుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఒకరినొకరు అండగా నిల నిలవాల్సిన సమయం అయితే ఇది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెట్టడానికి కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఇంటి వాతావరణం, కుటుంబ సభ్యుల ఆలోచన మీ చదువును ప్రభావితం చేయవచ్చు. ప్రశాంతమైన చోట కూర్చొని చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. మీ పట్టుదలను ఎప్పుడూ కూడా విడవకండి. గురువుల సహాయం తీసుకోండి. మొత్తం మీద రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అదృష్టం కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇంకా మీకు రేపటి రోజున కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఎనిమిది అండి. కలిసి వచ్చే అదృష్ట రంగులు వచ్చేసి గులాబీ రంగు మరియు ఆకుపచ్చ రంగు రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు. ఇంకా తప్పకుండా ఈ SimhaRasi వారు ఎవరైతే ఉన్నారో రేపు శివాలయానికి తప్పకుండా, మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి తప్పకుండా వెళ్ళండి.
ఎట్టి పరిస్థితిలోనూ శివారాధనను మీరు మరవకండి. శివుడిని ఆరాధించడం వలన, శివుడికి పూజలు చేయడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, శివ స్తోత్రాలు చదవడం వలన, శివ స్తోత్రాలను పఠించడం వలన, కనీసం వినడం వలన మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకు తప్పకుండా అవగతమవుతుందండి. ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని రోజులో నూట ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు జపించిన వారందరికీ కూడా చాలా మంచి జరిగిందనమాట. ఇంకా ఓం నమఃశివాయ అనేటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించిన వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ పూర్తయిపోయి జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ప్ర పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఈ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే కనుక మీ మనసు చాలా అంటే చాలా తేలికపాటవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.